Hi viewers, welcome to filmibeat. నేను మీ అనుష. ఇప్పుడైతే మనకి Tollywood ఇండస్ట్రీలో కానీ లేదంటే అదర్ ఇండస్ట్రీస్లో కానీ రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తోంది మనకు తెలుసు. ఏవైతే గతంలో ఫ్లాప్ అయిన సినిమాలు, హిట్ అయిన సినిమాలు అన్నింటినీ కూడా ఇప్పుడు తీసుకొచ్చి రీ రిలీజ్ చేస్తున్నారు. హిట్ అయిన సినిమాల విషయం పక్కన పెడితే ఫ్లాప్ అయిన సినిమాల గురించి మనం మాట్లాడుకుందాం. గతంలో ఆరెంజ్ ఎంత పెద్ద డిజాస్టరో మనకు తెలుసు. అంటే ఈ సినిమా వల్ల నిర్మాత నాగబాబు నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను అని కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు ఆయన. అంటే అంతగా ఆయన నష్టపోయారు ఆ సినిమా వల్ల. సో అలాంటిది రీ రిలీజ్లో అది చాలా పెద్ద హిట్ అయింది అండ్ ఒక రేంజ్ వసూళ్ళనైతే రాబట్టింది. అంతేకాదు Siddharth Oye సినిమా కూడా మంచి హిట్ అయింది. అప్పట్లో ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఆర్యా టూ మనం చూసుకుంటే మొన్న అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా రీ రిలీజ్ చేశారు. ఈ సినిమాకి అల్లు అర్జున్ కానీ సుకుమార్ కానీ రీ రిలీజ్ సందర్భంలో ఒక చిన్న బయట కూడా ఇవ్వలేదు, మేము ఇలా రీ రిలీజ్ చేస్తున్నాం మీరు చూడండి అని. అయినప్పటికీ కూడా ఆర్యా టూ నార్మల్గా హిట్ అవ్వలేదు రీ రిలీజ్లో. బట్ అప్పట్లో ఈ సినిమా ఫ్లాప్ అయింది. ఏదైతే ట్రేడ్ రిపోర్ట్ ప్రకారం సుమారు ఐదు కోట్ల దాకా గ్రాస్ వచ్చిందంట రీ రిలీజ్లో. ఒక రకంగా ఇది రికార్డ్ అనే చెప్పాలి, ఎందుకంటే అట్లీస్ట్ ఎలాంటి ప్రమోషన్ చేయకుండా రీ రిలీజ్ చేసినప్పటికీ కూడా అల్లు అర్జున్ పుష్ప టూ ఫేమ్ అనొచ్చు, ఇప్పుడు ఆయనకున్న ఇమేజ్ అనొచ్చు. అందువల్ల ఈ సినిమాని బ్రహ్మరథం పట్టారు. అంతేకాదు ఏవైతే ఫ్రెష్ రిలీజ్లు ఉన్నాయో వాటికంటే కూడా ఆర్యా టూకి ఎక్కువ స్పందన వచ్చిన పరిస్థితి అనమాట. ఈ విధంగా అప్పట్లో ఫ్లాప్ అయిన సినిమాలన్నీ హిట్ అవుతూ వస్తున్నాయి. అయితే దీనికి ఆడియన్స్ మైండ్ సెట్ కూడా ఒక రీజన్ అని మనం చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో మన Telugu Audience ముఖ్యంగా ఒక మూవీలో ఎథిక్స్ ఉండాలి అని చెప్పి అనుకునేవాళ్ళు. అంతేకాకుండా సాడ్ ఎండింగ్ అస్సలు యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు. అండ్ ఒక హీరోని ఒక రకంగానే మాత్రమే చూడాలనుకునేవారు. ఒక హీరో డిఫరెంట్గా ట్రై చేస్తే మాత్రం అస్సలు యాక్సెప్ట్ చేసేవారు కాదు. దీనికి ఎగ్జాంపుల్ కూడా ఈ సినిమాలే. ఏదైతే మనం చూసుకుంటే ఆరెంజ్ మూవీ వచ్చేటప్పటికి హీరో ఒక హీ ఒక అమ్మాయితో లవ్లో పడి బోర్ కొడితే ఇంకో అమ్మాయిని లవ్ చేస్తానని చెప్పిన కాన్సెప్ట్ ఇది. సో అంటే నాకు లవ్ బోర్ కొడుతుంది అని చెప్పే కాన్సెప్ట్లో ఎథిక్స్ లేవని చెప్పి ఈ సినిమా ఫ్లాప్ అవ్వడం జరిగింది. అయితే ఇంకా తర్వాత మనం Siddharth Oye సినిమా చూసుకుంటే ఈ సినిమా ఎండింగ్లో హీరోయిన్ చనిపోతుంది. సాడ్ ఎండింగ్. సాడ్ ఎండింగ్ని అసలు Telugu Audience యాక్సెప్ట్ చేయరు మనకు తెలుసు. అట్ the same time ఇప్పుడు ఆర్యా టూ అండ్ ఇప్పుడు ఇంకో నెక్స్ట్ ఇంకొక ఫిలిం గురించి చెప్తాను. దానికి ముందు ఆర్యా టూ. ఆర్యా టూలో మనకి బన్నీ కొంచెం విలన్లా కనిపిస్తారు హీరోగా కన్నా, అంటే కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాడు, కొంచెం సైకిక్ క్యారెక్టర్ లాగా అనిపిస్తుంది. సో దాన్ని కూడా Telugu Audience యాక్సెప్ట్ చేయలేకపోయారు. హీరో కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయరు. కానీ ఇప్పుడు కొంచెం మారింది, ఖచ్చితంగా ఆ మైండ్ సెట్ మారిందనే చెప్పాలి. అయితే ఇప్పుడు మళ్ళీ ఇంకొక మంచి సినిమా, మంచి సినిమానే చెప్పాలి, దీన్ని రీ రిలీజ్ చేయబోతున్నారు, the autograph sweet memories. మనకు తెలుసు ఈ సినిమాకి నిర్మాత బెల్లంకొండ సురేష్ అప్పట్లో నష్టాలు చవిచూశారు. చాలామంది ఈ సినిమా బాగాలేదన్నారు, కానీ చాలామందికి ఇప్పటికీ అది ఆల్ టైమ్ ఫేవరెట్ అనే చెప్పాలి. ఎందుకంటే ది ఆటోగ్రాఫ్లో చాలా మంచి మంచి మెమరీస్ని చూపిస్తారు. అంటే ఆ సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళే పరిస్థితి. అంత మంచి సినిమా కూడా అప్పట్లో ఫ్లాప్ అయింది. ఈ సినిమా ఇప్పుడు రీ రిలీజ్ చేయబోతున్నారు. ఖచ్చితంగా ఈ సినిమా హిట్ అవుతుంది, ఎందుకంటే ఇలాంటి సినిమాల కోసం ఇప్పుడున్న ప్రేక్షకులు చూస్తున్న పరిస్థితి.
ఈ సినిమాలో కూడా ఏదైతే Ravi Teja డిఫరెంట్గా కనిపించడం నచ్చలేదు. రవి Ravi Teja ఎప్పుడు కూడా మాస్ మాస్ డైలాగులు చెప్పడం, ఫైట్లు ఇలాంటివే ఉంటాయి Ravi Teja సినిమాలు. ఈ సినిమాలో Ravi Teja పూర్తిగా ఒక సాఫ్ట్ క్యారెక్టర్, అంటే మన స్టార్టింగ్ టు ఎండింగ్ ఎక్కడా కూడా మాస్ కొంచెం కూడా ఉండదన్నమాట. దీనివల్లే ఈ సినిమా అప్పట్లో ఫ్లాప్ అయింది కూడా అని అన్నారు. బట్ ఈ సినిమా ఇప్పుడు రీ రిలీజ్ అవుతుంది. ఈ సినిమాకి మరి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో చూడాలి. అప్పట్లో ఫ్లాప్ అయినవన్నీ కూడా ఇప్పుడు హిట్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ సినిమా అప్పట్లో కొంతమంది ఆడియన్స్ ఆదరించారు కాబట్టి ఈ సినిమా హిట్ అవుతుందని చాలా మంది అభిప్రాయం. మరి చూద్దాం. అయితే ఇక్కడ ఒక విషయం మాత్రం నాకు అనిపిస్తోంది, మీకేమనిపిస్తుందో చెప్పండి. ఇప్పుడు ఏవైతే అప్పుడు ఫ్లాప్ అయ్యో ఆ సినిమాలన్నీ ఇప్పుడు హిట్ అవుతున్నాయంటే ఇక్కడ ఒక రెండు పాయింట్లు మనం తీసుకోవచ్చు. ఫస్ట్ పాయింట్ వచ్చి ఒకటి, అవి మంచి సినిమాలు అయి ఉండాలి, అప్పట్లో వాటి టైం బాగోక ఫ్లాప్ అయి ఉండాలి. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇప్పుడు కనీసం అలాంటి సినిమాలు కూడా రావట్లేదు అయి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు అంతకన్నా డిజాస్టర్ సినిమాలు వస్తున్నాయి కాబట్టి అప్పుడు వస్తున్న సినిమాలు రీరిలీజ్ చేస్తుంటే అవి హిట్ అవుతున్నాయని చెప్పాలి. ఈ రెండు పాయింట్లో మీకేమనిపిస్తుందో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.